Claps కొట్టకూడదండి. Salute. Flag order.
जय वरवर्णिनि वैष्णवि भार्गवि मन्त्रस्वरूपिणि मन्त्रमये सुरगणपूजित शीघ्रफलप्रद ज्ञानविकासिनि शास्त्र।
కాగానే ఒకటి రెండు చూసుకోండి. ముందు ఒకటి రెండుకి ఇవ్వాలి, వెనక దెబ్బ మూడు నాలుగు పైన.
ఈరోజు జిల్లా స్థాయి సెలక్షన్ పోటీలకి వచ్చినటువంటి రెవెన్యూ సిబ్బందులు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముందుగా ఇది చాలా ముఖ్యమైన ఒక యాక్టివిటీ. రోజువారీ పనులు చేస్తుండగా రోజు ఫిజికల్ యాక్టివిటీ, స్పోర్ట్స్ యాక్టివిటీ చేస్తూ ఉండడం చాలా ముఖ్యం. మీ అందరికీ తెలుసు, మొన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతి ఒక్కరికి తెలియజేశారు, పొద్దున లేదా సాయంత్రం నలభై ఐదు నిమిషాల నుంచి ఒక గంట సేపు ఫిజికల్ యాక్టివిటీ, స్పోర్ట్స్ యాక్టివిటీ ఖచ్చితంగా చేయవలెను. ప్రతి ఒక్కరు కూడా ఫిజికలీ యాక్టివ్గా ఉండాలి. ఈరోజు భారతదేశంలో చాలా సమస్యాత్మకమైన ఒక ఇబ్బంది ఏంటంటే emerging diseases, life style diseases, diabetes, hypertension, obesity. వీటిలన్నింటినీ కూడా అరికట్టడానికి ఇదొక మంచి అలవాటు. నాకు సంతోషంగా ఉంది, బాపట్ల జిల్లా రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ వారు చక్కటి ఏర్పాట్లు చేశారు. ఇన్ఫ్యాక్ట్ వారు దీన్ని డిస్ట్రిక్ట్ ఫస్ట్ డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఈవెంట్గా కూడా చేద్దామని తెలియచేయటం జరిగింది. వాళ్ళ వంతుగా వాళ్లే అంతా చిత్తశుద్ధితో, క్రమశిక్షణతో మొబిలైజ్ అయ్యి ఆ స్థాయికి ఏర్పాటు చేసే చేయగలిగే సామర్థ్యం వాళ్ళలో ఉండటం నేను చూసి ఆశ్చర్యపోయాను. వాళ్ళకి నేను ముందుగా అభినందన తెలియజేసుకుంటున్నాను.
నాకు స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం. ఈరోజు మీరు ఏమేమి స్పోర్ట్స్ అనుకున్నారు, అందులో కబడ్డీ తప్ప మిగతా అన్నీ నేను ఆడగలుగుతాను. నా సెలెక్షన్ అయి ఉండేది. అంటే శివమొగ్గ జిల్లాలో నేను టెన్త్ స్టాండర్డ్లో ఉన్నాను. ఎయిత్, నైన్త్, టెన్త్ మూడు సంవత్సరాలు కూడా ఆడాను. నేను యాక్చువల్లీ లెగ్ స్పిన్నర్, టీంలో కూడా లెగ్ స్పిన్నర్గా సెలెక్ట్ అయ్యాను. సో అప్పటి నుంచి వికెట్ కీపర్గా ముందుకు వచ్చేసాను. టెన్త్ స్టాండర్డ్ ఉన్నప్పుడు కర్ణాటక సౌత్ జోన్ అంటే మనకు చాలా ముఖ్యమైన జిల్లాలు ఉంటాయి. అందులో మైసూర్, శివమొగ్గ, తుమ్కూర్, ఇవన్నీ ఒక ఆరు జిల్లాలకి ఒక టీం ఏర్పాటు చేస్తారు. అండర్ సిక్స్టీన్ సౌత్ జోన్ టీంకి కూడా నా సెలెక్షన్ అయి ఉండేది. అయితే ఈ రోజుకి కూడా నేను వికెట్ కీపర్ బ్యాట్స్మెన్, నేను కూడా మీతో కలిసి ఆడ ఆడదామని అనుకుంటున్నాను. నాకు సాటిస్ఫాక్షన్ తీసుకొచ్చిన ఏంటంటే, నేను ట్రైనింగ్లో ఉన్నప్పుడు ఐఏఎస్ టీంకి వాలీబాల్ ఆడాను. సో
మల్లికార్జున గారు, పీడీ గారు. Chairs chairs musical chairs. Kabaddi players కూడా కబడ్డీ కోర్టులోకి వెళ్ళాలి. Friendly match.
దగ్గరికి రావాలి. కబడ్డీ టీం నాలుగు డివిజన్లు ఇక్కడ రావాలండి కబడ్డీ కోర్టు దగ్గరికి.
సర్కిల్కి ఎవరు లోపలికి వెళ్ళొద్దండి, అవుటర్ సర్కిల్లో మాత్రమే. Command fast. Madam గారు మీరు చెక్ చేయండి.
కెప్టెన్ ఒకసారి.
Taswin boys Chirala.